మాట్లాడుతూనే తనకి నా మీద ఉన్న ఇష్టాన్ని ఫస్ట్ టైం బయట పెట్టాడు గగన్ చీన్ పేపర్ షూటింగ్ చేసావు అది కూడా తెలియదా ఏమైంది రాజు ఇందులో సాగర్ గురించి ఎందుకు రాసా ఒక నిమిషం ఇంత చిన్న విషయానికి సీరియస్ ఎందుకు అవుతున్నావు రాజీ ఏంటి చిన్న విషయం సాగర్ ని ఇందులో ఇన్వాల్వ్ చేయడమా ప్రవీణ్ రా ఒక మంచి కథని సినిమాగా తీస్తున్నా వాట్స్ రాంగ్ ఇన్ దట్ నా స్టోరీని ఇలా సినిమా కథగా తీయడం నాకు ఇష్టం లేదు అయినా నన్ను అడగకుండా ఎందుకు అలా చేశావ్ సిరాజీ నేను ఒక మంచి స్టోరీ వెతుక్కుంటూ నా జర్నీ స్టార్ట్ చేశాను నిన్ను కలిసి నీ స్టోరీ విన్నాక నాకు తెలిసిన ప్రేమ కథలన్నీ చాలా చిన్నవిగా అనిపించాయి ఒక్కనడుగుతా చెప్పు నిన్ను కాకుండా వేరే వాళ్ళని పెట్టి సేమ్ స్టోరీ తీస్తే నువ్వు ఆపగలవా అది కాదు చెప్పు ఆపలేవు కదా కూల్ రాజీ ఇలాంటి గొప్ప స్టోరీ ప్రతి ఒక్కరికి తెలియాలి స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క అబ్బాయి నీలాంటి మంచి అమ్మాయి దొరకాలని కోరుకోవాలి ఈవెన్ నేను కూడా నీలా ప్రేమించే అమ్మాయి కావాలని కోరుకుంటున్నా అండర్స్టాండ్ దిచ్యుయేషన్ రాజీ అండ్ నువ్వు మాటి ఇలా మధ్యలో డిస్టర్బ్ చేస్తే వాల్యూ ఉండదు షాట్ రెడీ అయింది వెళ్దాం నువ్వు ఫీల్ అవునంటే ఒకటి అడుగుతా ప్రేమించే సాగర్ సంపాదిస్తూ కూడా నీ చేత పని చేయించడం పర్సనల్ హర్ట్ చేయాలని కాదు డౌట్ వచ్చింది అండ్ రేపు సేమ్ ఇదే డౌట్ ఆడియన్స్ కూడా రావచ్చేమో ఇద్దరు సంపాదిస్తే తొందరగా సెటిల్ అవ్వచ్చు అని నేనే స్టార్ట్ చేశాను